హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Neeha creations. ఈరోజు మనం hen making చూద్దామండి. సెకండ్ పార్ట్ బాడీ పార్ట్ ఎలా తయారు చేయాలో చూసాం కదండి. ఇదిగోండి బాడీ పార్ట్ ఇలానే సేమ్ రెండు తయారు చేసుకోవాలి. ఇలా రెండు తయారు చేసిన తర్వాత దీన్ని మనం మధ్యలో వైట్ బీడ్స్, రెడ్ బీడ్స్ ఉపయోగించి జాయింట్ చేయాల్సి ఉంటుందండి. ఇప్పుడు ఆ పార్ట్ ఎలా తయారు చేయాలని చూద్దాం. రెండు పార్ట్స్కి మధ్యలో మోతీలు ఎలా యాడ్ చేయాలి అని సింపుల్ వేలో చూపిస్తానండి. ఇదిగోండి ఈ రెండు పార్ట్స్ దీని నుంచి మామూలుగా ఇక్కడ చూడండి, స్టార్టింగ్ లాస్ట్లో త్రీ బీడ్స్ ఉన్నాయి కదండి. ఇది చూడండి, ఇది రెడ్ బీడు, వైట్, ఇవి ఈ మూడు ఉన్నాయి కదండి. ఈ మూడింటిని ఇవి ఈ రెండింటి ఈక్వల్గా పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక వైట్ వేసుకోవాలండి, ఒక వైట్ బీడు. తర్వాత స్టార్టింగ్లో రెడ్ ఉంది కదండి ఇక్కడ, అంటే ఇది మెడ భాగం అనమాట. ఈ రెడ్ ప్లేస్లో రెడ్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా రెడ్ ప్లేస్లో ఈ రెడ్ వేసుకోవాలండి. ఇదిగోండి ఇలా మనం ఏంటంటే అటువైపు ఇటువైపు ఈక్వల్గా రెండు పార్ట్లు సమానంగా పెట్టుకొని, ఇదిగోండి కనిపిస్తుందా, ఇలా సమానంగా ఉంచి ఆ రెండు పూసలకి ఇది మొత్తం అంతా ఫోర్ బీడ్ మెథడ్ అని చెప్పాను కదండి. ఇలా చూడండి, వన్ టూ త్రీ ఫోర్ అయింది. ఇక్కడ సేమ్ ఇక్కడ ఇటువైపు ఇటువైపు వైట్ ఉంది కదండి. సెకండ్ బీడు ఎండింగ్లో త్రీ ఉన్నాయి కదా, త్రీలో ఫస్ట్ వన్ అయింది. ఇప్పుడు సెకండ్ వన్ ఉంది కదా, సెకండ్ వన్ కూడా సేమ్ అలానే అండి. ఇంకా మధ్యలో ఇంకా స్టార్టింగ్లో రెడ్ వస్తుంది కానండి, మొత్తం అంతా వైట్ బీడ్స్ వేసుకొని అటువైపు పూసని ఇటువైపు ఈ రెండు పూసల్ని బేస్ చేసుకుంటూ మధ్యలో రెండు వేయాలి, ఫోర్ అవుతాయి. అలా మొత్తం ఇదంతటిని జాయిన్ చేయాలండి. చూడండి ఇలా, చూడండి ఇలా, ఇదిగోండి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనం స్టార్టింగ్లో ఎలా అంటే త్రీ బీడ్స్ లైన్గా వచ్చాయి కదండి మనకి, ఇది కూడా ఇలా చూడండి, ఇలా చూసిన ఇలా ఈక్వల్ వస్తుందండి, ఒక లైన్లా వస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకి రెండు రెండు బీడ్స్ తగ్గుతూ వచ్చాయి కదా, ఇలా ఇప్పుడు ఎలా వస్తుందో ఒకసారి చూడండి. మొత్తం అంతా ఒక్కటి ఒకటి ఒకటి అంటే ఆల్రెడీ మనం ఇక్కడ వేసింది ఒకటి, ఆల్రెడీ ఉన్నవి రెండు, మూడు అవుతున్నాయి కదా, మనకి ఇంకొకటి కావాలి ఫోర్ బీడ్ మెథడ్ కోసం, అంతే. చూడండి ఇలా ఇక్కడ ఈ చూసారు, ఇది ఇది వచ్చేటప్పుడు ఏంటంటే మనకి మనం వేసిన ఒక బీడు లోపలికి వెళ్తుంది. కానీ మీరు అంటే పూస వేసేటప్పుడు అది లోపలికి వెళ్తుందా బయటకు వస్తుందా అలా ఏమీ అవసరం లేదు. ఇటువైపు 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 ఈ పూసలను తీసుకుంటూ మనం కలుపుకుంటూ వస్తే ఆటోమేటిక్గా షేప్ వస్తుందండి. చూడండి ఇప్పుడు నేను వేస్తున్నాను, మీకు అర్థమవుద్ది. ఇది ఉంది కదండి, ఈ బీడ్ లోపలికి వెళ్ళిపోద్ది. ఇలా కనిపిస్తుందా? ఇలా. నెక్స్ట్ ఏంటంటే మనకి లైన్ స్ట్రైట్ ఉండిన దగ్గర మనకు బాగా అర్థమవుద్ది కానండి, ఇది ఏంటంటే మనం వేస్తున్న కొద్దీ షేప్ అయితే వస్తుంది, కానీ కొంచెం స్టార్టింగ్లో కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఇలా ఇప్పుడు మనం వేసిన బీడ్ పైకి వస్తుంది చూసారా. ఇది ఇలా ఇటువైపు అంటే ఈ క్రాస్ ఉంది కదండి, ఇలా తీసుకోవాలి. ఈ క్రాస్లో రెండు రెండు ఉన్నాయి కదా, అందులో ఒకటి మాత్రమే తీసుకోవాలి. ఆ ఒక్కదానికి మనం మళ్ళీ మధ్యలో చూడండి ఇది వైట్ వేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఇప్పుడు మీకు షేప్ ఎలా అంటే ఒక పూస బయటికి ఒక పూస లోపలికి ఇలా వస్తుంది. ఇదిగోండి ఇలా ఇలానే మొత్తం ఇదంతా ఇలా. ఇక్కడ కూడా ఒకటి ఉంది కదండి లోపల ఒకటి చూసారా. ఈ ఈ దీనికి కూడా అలానే అటాచ్ చేస్తూ ఇంతవరకు మనం కలుపుదాం. అప్పుడు ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తానండి. దాని తర్వాత మనం దీనిలో కవర్లు ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇదిగోండి ఇలా చూసారా, ఇది ఇలా షేప్ చూసారా, ఒకటి లోపలికి బయటికి లోపలికి బయటకు వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనం వేసాం. ఇదిగోండి ఇది ఏంటంటే స్ట్రైట్ ఉన్న దగ్గర మనకి ఏం ప్రాబ్లం ఉండదు, ఇలా వస్తుంది. ఇదిగోండి మనం ఇప్పుడు ఎంతవరకు వేసాం, ఈ షేప్ అంతా వేసామండి. ఇది చూడండి ఇలా. ఇప్పుడు దీనిలో మనకి ఏంటంటే దీనిలో లోపల స్టఫింగ్ పెట్టాలండి. అంటే మనకి కోడి షేప్ రావాలి కదండి. అంటే ఇప్పుడు మనం ఇదంతా అల్లినట్లు ఇంతవరకు వచ్చింది. ఇది ఇలా ఉబ్బెత్తుగా ఉండడం కోసం దీనిలో మనం ఇలా పన్నీ ఉంటుంది కదండి, ఈ కవర్ని ఇలా దేనైనా పెన్సిల్ పెన్ సహాయంతో తీసి ఇలా లోపలికి పెడుతూ మనం ఇక్కడ ఇదంతా ఫినిష్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా సేమ్ అంతే ఇదంతా పెట్టి ఇక్కడ చూసారా సేమ్ అంత వైట్ పూసలే ఇంతవరకు ఇదంతా ఉంది కదా చూడండి. ఈ ఇవి ఉన్నాయా వన్ టూ త్రీ ఈ లైన్ ఇక్కడ ఇది చూసారా, మనం ఎంతవరకు కూడా తీసుకొని రావాలండి లాస్ట్ వరకు. ఒక్క రెండు బీడ్స్ మాత్రమే వదిలేయండి. ఎంతవరకు వేసాక ఈ లోపల కవర్లు కుడుతూ ఇప్పుడు ఎలా వస్తుందంటే చూసారండి, కవర్లు మొత్తం పెడుతూ దీని లోపల పాలిథిన్ కవర్లు అంటే మనకు మార్కెట్కి వెళ్ళి వచ్చేటప్పుడు దొరుకుతాయి కదా, అవే యూజ్ చేసుకుంటే సరిపోద్ది మనకి. ఇదిగోండి ఇప్పుడు ఇంతవరకు తీసుకొని రావాలి. చూసారా, లాస్ట్ రెడ్ రెడ్ బీడ్స్ ఇక్కడ వచ్చాయి కదండి, ఆ రెడ్ బీడ్స్ కింద మాత్రం రెడ్ బీడ్ రావాలి, అంతవరకు వైటే రావాలండి. ఆ రెడ్ బీడ్స్ కింద అంటే మీకు చూడండి ఈ షేప్ వచ్చిన తర్వాత ఏంటంటే ఎన్ని మోతీలు వస్తాయంటే one two three four five వస్తాయండి. ఫైవ్ వైట్ వస్తాయి. ఫైవ్ వైట్ తర్వాత మీకు రెడ్ వస్తుందండి. ఇంకా తర్వాత లాస్ట్ వరకు రెడ్డే, ఎందుకంటే మనకి ఇక్కడ మెడభాగం అంతా రెడ్ ఉంది కదండి, ఇలా అన్నమాట. చూడండి ఇది మీరు మన వీడియోని ఇంతవరకు సబ్స్క్రైబ్ చూడకపోయి ఉంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. అర్థం కానట్లుగా అయితే కొంచెం బ్యాక్ చేసుకొని మీరు చూసారంటే మీకు అర్థమవుద్ది. ప్లస్ ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఇలా ఇది మొత్తం రెడ్ ఇంకా రెడ్ బీడ్స్ వేయాలండి. రెడ్ బీడ్స్ వేసి మీకు ఫినిషింగ్ చూపిస్తాను. దీనిలో ఇలా మనం చూసారా ఒక్కొక్క బీడు వేసేటప్పుడు ఇలా ఇప్పుడు రెడ్ ఉంది కదా, ఈ రెడ్కి ఒకటి ఇటువైపు పూస, ఇదిగోండి ఇలా రెడ్ వేయాలి. వేసేటప్పుడు ఏంటంటే మనం ఇలా దీన్ని మనం ఇలా చేసుకుంటూ ఆ చేసిన దగ్గర కవర్లు కూడా పెట్టుతూ రావాలండి. కవర్లు పెట్టడానికి మనం దీన్ని ఎలా తీసుకొని చూసారా ఇలా నేనైతే సిజర్ హెల్ప్తో లోపలంతా ఫిల్ చేస్తానండి. ఇలా ఇలా పెట్టి మొత్తం దీన్ని ఇప్పుడు రెడ్తో మీకు అంతా ఫినిష్ చేసి చూపిస్తానండి. లేకపోతే లెంత్ ప్రాసెస్ అవుద్ది కదా, దానికోసం చూడండి ఇలా ఇలా మీరు లోపలికి చేశారంటే సిజర్ లేకపోతే పెన్సిల్ అలా ఏదైనా హెల్ప్ తీసుకొని ఇలా అవుద్దండి. చూడండి మీకు ఫినిషింగ్ చూపిస్తాను. ఇదిగోండి ఇది లాస్ట్కి వచ్చింది ఇక్కడ చూడండి. ఒక నిమిషం, ఇది ఇంకా ఈ ఒక బీడ్ వేసాను కదండి చూడండి, ఇంకేం లేదు. లాస్ట్ ఫినిషింగ్లో స్టార్టింగ్ ఉంది కదండి, ఆ స్టార్టింగ్ని ఇదిగోండి ఇది ఇలా దీన్ని కొంచెం టైట్ చేసుకొని ఇలా మనం మోతీలు మొత్తం ఏ ఒక్కటి వదలకుండా మధ్య మధ్యలో ఒక్కొక్క పూసలు వేసుకుంటూ దీన్ని ఫినిష్ చేయాలండి. చూడండి లాస్ట్ వచ్చేటప్పటికి వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి కదండి. ఇదిగోండి ఈ నాలుగుటిని కలపాలి. ఇదిగోండి నేను టూ పార్ట్స్లోనే చూపిద్దాం అనుకున్నాను కానీ లెంత్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి దీనికి ఇంకా కాలు ఇదంతా ఇదిగోండి ఇంతే అయింది కదండి. చూసారా ఇలా అంతా దీనికి చూడండి. ఇప్పుడు ఇది కాలు, తోక భాగం, ఈ తలపైన కొబ్బరం ఇది ఉంది కదండి, ముక్కు, ఇవన్నీ థర్డ్ పార్ట్లో చూద్దామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you so much.